నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే, నా పేరు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను లైన్ వ్యాపారం అండి.
ఓకే.
మాది మన్యం జిల్లా. ఇక్కడ వ్యాపారం కొద్దిగా దీని మీద ఇక్కడికి వచ్చామండి. అలాగే వ్యాపారం చేసుకుంటున్నాం.
సార్, రాష్ట్రంలో అయితే ఎన్నికలు రాబోతున్నాయి. గత 5 సంవత్సరాలకు వైసీపీ ప్రభుత్వం చూశారు మీరు. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఏదైనా ప్రభుత్వం మారితే బాగుంటుందండి. అంటే నా ఉద్దేశం పార్టీ పరంగా కాదండి. ఇప్పుడు మా ఉన్నాం, మా పిల్లలు ఇక్కడికి వచ్చేసారు అమ్మఒడి అనేసి ఏది గవర్నమెంట్ ద్వారా మాకు ఏది రాలేదండి. ఈ జనాలందరూ అంటారు అమ్మ వాళ్ళకి వచ్చిన వాళ్ళు వేస్తారండి ఓట్లు. మాకైతే కొద్దిగా ఏది రాలేదు గవర్నమెంట్ తరఫున. బిజినెస్ అయితే మా వ్యాపారస్తుల గురించి మాత్రం ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ అని చంద్రబాబు అని ఈ చిన్న చిన్న వ్యాపారస్తులకి ఇది చూస్తాం చేస్తాం అని అంటున్నారు కాబట్టి ఆ లెక్కనైనా మారితే బాగుంటుంది.
ఓకే. యాక్చువల్గా ఎవరికైనా సంక్షేమం, అభివృద్ధి రెండు ఉండాలి సార్. వీళ్ళు ఏంటంటే పథకాల వరకే ఇచ్చామంటున్నారు కదా. మీ ప్రాంతంలో ఏమైనా కొత్త కంపెనీలు వచ్చి కొత్తగా ఉద్యోగాలు ఏమన్నా మీరు తిరుగుతూ ఉంటారు కదా, చూసారు మీరు ఏమన్నా?
ఉద్యోగాలు సద్యోగాలు ఎటు లేవండి. ఇప్పుడు ఈరోజు ఒక దగ్గర 6,000కో 7,000కో ఒక మా అబ్బాయి ఉన్నాడు, ఒక దగ్గర జాయిన్ చేస్తే వాళ్ళు మరొక 10 మంది వెళ్ళిపోస్తారండి. అంటే ఉద్యోగాలు లేక ఈ నెల మా బాబు 6,000 7,000 ఏదో కంపెనీ చేస్తే నెల అయ్యేసరికి మీరు మరి వద్దండి అనేసి అంటున్నారు. మరి ఎందుకు ఇంకొక 10 మంది వచ్చేస్తాను, మరి డ్యూటీలు లేవు, ఖాళీగా ఉన్నారు. దానికి తోడు ఈ మందు కూడాను దారుణం అండి. అది కరెక్ట్ కాదు.
మహా దారుణం, మందు దారుణం.
ఎందుకంటే అది మామూలుగా అప్పుడు ఆ బ్రాండ్లన్నీ నాకు తెలుసండి. నేను మందు యాక్చువల్గా వేయను, ఎప్పుడో వేస్తాను, వేయనండి కాదు. ఓసీ ఉంది 110 రూపాయలు, ఎంహెచ్ 120, ఎంసీసీకి 120, రాయల్ ఛాలెంజ్ ఇవన్నీ ఉన్నాయి. అవి 150 కన్నా ఏవి కాస్ట్లీ కాదు. ఇప్పుడు ఏది కూడాను చీప్ కూడా 150, ఎంహెచ్ ఇవి 230, 200. కానీ ఏంటంటే నా గురించి కాకపోయినా ఈ పేదవాళ్ళు ఉన్నారండి. ఆడ కూలికి వెళ్తే 400 వస్తుంది. ఈ మందుకే 220, 250 తీసిస్తే ఇంటికి ఏటి ఇస్తారండి. అయితే ఇప్పుడు నాకు వేరే ఉద్దేశం కాదండి. ఇప్పుడు వైసీపీ పోవాలనేసి ఇదనేసి కాదు, కాకపోతే మారిన తర్వాత అయినా ఒకవేళ కొద్దిగా బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
సో మీ దృష్టిలో ఏంటంటే ఆయన 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాగేస్తున్నాడు.
అవునండి, అది అంతే. ఆయన ఇలా చూపించి లాగేస్తుండ్రు. అదేంటంటే యథార్థంగా అంటే కొద్దిగా కొన్ని ప్రాబ్లమ్స్ ఆ లెక్కన మరి ఏంటి అనలేపుతున్నాం. అది అది.
ఈ ఇండస్ట్రీస్ కానీ కంపెనీలు కానీ తీసుకొచ్చారు సార్. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చామని చెప్తున్నారు కదా. గుడివాడ అమర్నాథ్ గారు మంత్రిగా పనిచేశారు. నిజంగా ఈ వైజాగ్ ప్రాంతంలో మీరు తిరుగుతూనే ఉంటారు కదా బిజినెస్ పనుల మీద, కొత్తగా కంపెనీలు రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందంటారా?
ఏం లేదండి, మామూలే. మనము మామూలుగా సరదా పడడం తప్ప ఏం లేదు.
ఉద్యోగాలు అయితే రాలేదు.
లేదు. ఏదైనా మళ్ళీ లేనిపోయిన గొడవలు ఇవన్నీ.
సరే ఓకే సార్, అసలు రాజధాని గురించి మాట్లాడదాం. ఒక రాజధాని అని అన్నారు అప్పుడు, ఇప్పుడేం 3 రాజధానులు అంటున్నారు. మీ దృష్టిలో అయితే ఒకటి కావాలంటారు, 3 కావాలంటారు?
ఒక్క రాజధానే కరెక్ట్ అండి. ఒక రాజధాని ఎవరు అడగలేదండి రాజధాని గురించి. అంటే రకరకాలు చెప్పేస్తాను, ఒక రాజధాని correct.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
మధు సార్.
మధు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మామూలుగా పని చేస్తాను, స్కూల్ పని చేస్తాను సార్.
ఓకే సరే, ఏ ఊరు సార్ మీది, ఎక్కడ ఉంటారు?
మాది గాజువాక సార్, ఇక్కడే సార్.
సార్ రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం చూశారు కదా, ఏమనిపిస్తుంది ఈ ప్రభుత్వం చూసిన తర్వాత మీకు?
ఏమనిపిస్తుంది సార్, అలాగే అందరూ చూసినట్టుగా చూస్తున్నాం సార్. ఏంటి లేదు సార్, ధరలు పెంచారు, కరెంట్ బిల్లు ఛార్జీలు, మొత్తం బస్ ఛార్జీలు అన్నీ పెంచారు. చదువుకునే కుర్రోళ్ళకి జాబులు లేవు, ఒక జాబ్ క్యాలెండర్ కూడా తీయట్లేదు. ఏమని అంటే పథకాలు అంటున్నారు, బటన్ నొక్కమంటున్నారు, మాట్లాడితే బటన్ బటన్ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎన్ని స్విచ్ బటన్లు నొక్కారో తెలియదు కానీ జనాల్లోకి మాత్రం బటన్లు నొక్కేస్తున్నారు సార్. గట్టిగా నొక్కేస్తున్నాడు బటన్ మాత్రం. ఇంకా మళ్ళీ ఇంకెన్ని బటన్లు నొక్కుతాడో తెలియదు, మళ్ళీ కోరుకుంటున్నారు జనాలు. ఎందుకు కోరుకుంటున్నారో ఆ జనాలకే తెలియాలి అది సార్.
ఓకే, అంటే ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు కదా, ఎందుకని ఇలా మాట్లాడుతున్నారు?
పథకాలు ఎందువల్ల ఇస్తున్నారు సార్? పథకాలు నిత్యావసర సరుకులు తగ్గించి ధరలు తగ్గించి పథకాలు ఇస్తే అందరూ మంచిగానే కోరుకుంటారు సార్. పప్పు రేటు, బియ్యం రేటు, ఇవన్నీ ఛార్జీల రేటు, కరెంట్ బిల్లు అన్నీ తగ్గించి పథకాలు ఇమ్మని సార్. అది ఇప్పుడు 18,000 ఇస్తున్నారు. 48 సంవత్సరాలు లేడీస్కి. ఆ 18,000 ఎందుకు సార్? దేనికి పనికొచ్చిన 18,000? అదేదో 18,000 లేని వాళ్ళకి పెట్టినా పర్లేదు. ఎంతో జనాలు కొట్టుకుంటున్నారు, నాకు ఇవ్వలేదు నాకు ఇవ్వలేదని. జనాల్లో జనాలకి క్యాస్ట్ గొడవలు ఎట్టేస్తున్నాడు, జనాల్లో జనాలు ఫ్రెండ్స్ గొడవలు ఎట్టేస్తున్నాడు, అందరికీ గొడవలు ఎట్టేస్తాడు. ఒక ఇంట్లో అక్క చెల్లెలు గొడవ పెట్టేస్తున్నాడు. ఈ 18,000 18,000 వల్ల ఒక ఇంట్లో అక్క చెల్లెలు గొడవ పెట్టేస్తున్నారు. ముగ్గురు అక్క చెల్లెలు ఉంటారు, ఒక్క అక్క చెల్లెలకే 18,000 వస్తుంది. ఒక ఇంటి పేరు మీద ఉంటారు ముగ్గురును. 18,000 వస్తుంది. మిగతా ఇద్దరు అక్క చెల్లెలు ఎలా బతుకుతారు సార్? అతను ఇచ్చిన 18,000 ముగ్గురికి సమానం చూడాలి కదా. ముగ్గురికి వేయమను. రాష్ట్రంలో ఎంతమంది 48 సంవత్సరాల ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ వేయమను సార్. అప్పుడు నిజమైన సీఎం అనుకుంటాడు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు గతంతో పోల్చుకుంటే ఎలా ఉన్నాయి భయ్యా?
చాలా దారుణంగా ఉన్నాయి సార్. అప్పుడు టీడీపీ గవర్నమెంట్లోనే తక్కువగా ఉన్నాయి. అంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ సార్, పవన్ కళ్యాణ్ అభిమానం కూడా అలా చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్ రావాలని కోరుకుంటాం మేము. అలా టీడీపీ ఎందుకంటున్నామంటే అతను సీనియర్ నాయకుడు సార్. చంద్రబాబు నాయుడు సీనియర్ నాయకుడు, అనుభవం ఉన్న వ్యక్తి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తండ్రి కంటే పెద్దోడు.
అలాంటి తండ్రినే సీఎం చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించాడు. ఇంక జనాలు ఇంకెంతమందిని జైల్లో పెట్టేస్తాడో తెలియదు కదా జగన్మోహన్ రెడ్డి. అందుకే సార్ మేమైతే ఇప్పుడు కోరుకోవట్లేదు.
ఇప్పుడు నీతో పాటు తిరిగే కుర్రోళ్ళు చాలా మంది చదువుకుని ఉంటారు కదా, ఈ ప్రభుత్వంలో ఏమైనా ఉద్యోగాల కల్పన జరిగిందా పరిశ్రమలు వచ్చి ఇక్కడ?
లేదు సార్, లోకల్లో స్టీల్ ప్లాంట్ ఉందని ఒక మెయింటెనెన్స్ పనికి వెళ్ళాలంటే కూలి పనికి 10 లక్షలు అడుగుతున్నారు సార్. ఒకప్పుడు టీడీపీ గవర్నమెంట్ హయాంలోనే 1,50,000 1,00,000 రూపాయలు అంటే ఆ పనిలో జాయిన్ అవ్వాలంటే. ఇప్పుడు వైసీపీ వచ్చి 5 లక్షలు 6 లక్షలు అడుగుతున్నారు సార్ మామూలు పేదోళ్ళ ఆటోలు జాయిన్ అవ్వాలంటే. అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో 1,80,000 ఉంది సార్ ఆటో కాస్ట్. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో 4,20,000 సార్ ఫైనాన్స్తో ఆటో. ఇంకెలా బతుకుతారు సార్ జనాలు? బతికే అవకాశం అయితే లేదు సార్. మొత్తం ఆటో ఫైనాన్స్ వాళ్ళు అడిగితే మాకు జిఎస్టీ పెంచాడు, మాకు ఈ పెంచాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి, అందుకే మీకు ఇంత రేట్లు పెంచాము వాళ్ళు అడుగుతున్నారు సార్. ఇంకెవరిని అడుగుతాం సార్?
ఓకే.
అది సార్.
మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి భయ్? ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారు చేస్తున్నారు, గుడివాడ అమర్నాథ్ చేస్తున్నారు, ఆయన IT మినిస్టర్గా కూడా చేశారు. సరే, ఎవరైతే బాగుంటుంది ఇక్కడ?
పల్లా ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గెలాలనుకుంటే ముందు ఎమ్మెల్యే చేసి ఉండాలి కదా సార్. ముందు ఎమ్మెల్యేకి చదువు లేదు నాగిరెడ్డి గారికి. ఎందుకంటే ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి అతను గౌరవిస్తూ మాట్లాడుతున్నాం. ఎమ్మెల్యేగా పని చేయకపోతే అతను ఎవరో మనం ఎవరో. ముందు అతనే చేయలేనిది ఇతనేం చేస్తాడు సార్? ఏదైనా కొత్తదనాన్ని కోరుకోవాలి. ఇప్పుడు వచ్చే రేట్ల వల్ల కొత్తదనాన్ని కోరుకుందామని చూస్తున్నాం సార్. పల్లా సీను గారు వస్తారని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీ పార్లమెంట్ పరిధిలో అయితే ఎవరు ఎంపీగా బెటర్ అనుకుంటున్నారు, భరత్ గారా బొత్స ఝాన్సీ గారు?
భరత్ గారే కదా సార్. భరత్ గారు వస్తే అతను మాట్లాడే పార్లమెంట్ సభ కూడా ఉనికిస్తాడు. మా కుర్రోళ్ళ ఆటోలకు కూడా జాబులు వస్తాయని కోరుకుంటున్నాం సార్. అంతే.
Thank you భయ్య.